Thank you. నమస్తే. ఇవాళ హ్యాపీ ఉగాది అందరికీ, క్రోధినామ సంవత్సరం. ఈరోజు మనకి నక్షత్రాల్లో సంబంధించి టాపిక్ మాట్లాడదాం. ఇప్పుడు మీకు ఏంటంటే జనరల్గా చాలామంది ఈ నక్షత్రాలు ఆ నక్షత్రాలు మాట్లాడుతూ ఉంటాం. ఇవాళ మీకు చూశారనుకోండి, అలా ashwini nakshatra గురించి మాట్లాడుతాం. అది ఇప్పుడు ashwini nakshatra అనగానే మనకి చాలా క్లాసిక్స్లోను వాటిలోను మీరు ఈ నక్షత్రం ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారు, ఈ నక్షత్ర గుణగాలు ఎలా ఉంటాయి, ఇలా ఉంటాయి అని చెప్పి ఇదంతా జనరల్ వీడియోస్ మనకు బయట చాలా దొరుకుతుంది. ఇవాళ మనం వాళ్ళ గొప్పల గురించే మాట్లాడడం. ఫస్ట్ ఏ నక్షత్రం గురించి వీళ్ళ ఇలా పుట్టిన వాళ్ళు ఎంత గొప్పగా ఉంటారు, అంత గొప్పగా ఉంటారు, ఇదంతా మనకు అనవసరం. ఇది ఏంటంటే జాతక జన్మ నక్షత్రం, ఈ నక్షత్రంలో కూర్చున్న వాళ్ళు ఏ పరిహారాలు చేయాలి అంటే 27 నక్షత్రాలు ఉన్నాయి మనకు. 27 నక్షత్రాల వాళ్ళకి పరిహారాలు ఉంటాయి. అందులో పర్టికులర్ ఒక నక్షత్రాలు 4 పాదాలు ఉంటాయి. మళ్ళీ 4 పాదాల వాళ్ళకి ఒకే నక్షత్రంలో పుట్టారు, ashwini nakshatra అందరికీ పరిహారం ఒకటే ఉండదు. మళ్ళీ ఇక్కడ 4 పాదాల వాళ్ళకి 4 రకాల పరిహారాలు ఉంటాయి. ఎందుకంటే ఇది మీరు తెలుసుకున్నారనుకోండి, మీరు వాళ్ళకి పలానా పాదంలో పుట్టారు కాబట్టి మీరు పలానా గ్రహాన్ని పరిహారం చేసుకోండి అని చెప్పచ్చు. ముందు అసలు వీళ్ళకి ప్రాబ్లం సెట్టింగ్స్ వస్తే చూద్దాం. అంటే ఒక్కొక్క పాదంలో పుట్టిన వాళ్ళకి ఒక్కొక్క గ్రహం మానసికంగా బాధ పెడుతుంది. సో ashwini nakshatra మొదటి పాదంలో ఒక వ్యక్తి పుట్టాడు అనుకోండి. ఈ మొదటి పాదంలో ఒక వ్యక్తి పుట్టినప్పుడు ఈ వ్యక్తిని బాధ పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక అది చంద్రగ్రహం అని చెప్పాలి. ఫస్ట్ చంద్రుడు అశ్విని ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి బాధ పెడతాడు మానసికంగా. అంటే చంద్రకారకత్వాలు బాధ పెడతాడు. దీనికి మనం ఏం చెప్తామంటే చంద్రుడి యొక్క పరిహారం అనేది చెప్తాం జరిగింది యాక్చువల్గా. అంటే చంద్రుడి పరిహారాలు మనకేముంటాయి చెప్పు? శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయటం ఉంటుంది, అర్థమైందా? లేదనుకో చంద్రుడి యొక్క కారకత్వాలు తీసుకుంటాం. అంటే మనకి ఒక ముద్ద అన్నంలో కొంచెం పాలు పోసి, అర్థమైందా, అందులో కొంచెం నెయ్యి కొంచెం చక్కెర కలిపి ముద్దగా చేయాలి దాన్ని. ఈ ముద్దను ఏం చేస్తారంటే మీరు ఆ చంద్రదోషం వల్ల అశ్విని ఒకటో పాదం వల్ల ఎప్పుడు బాధ పెడుతుంటుంది కాబట్టి సోమవారం వారానికి ఒకసారైనా చేయొచ్చు. వీలైతే వాళ్ళకి ఆ దశాంతర దశలు నడిస్తే కనుక ప్రతిరోజు చేయమని చెప్పాలి. ashwini nakshatra ఒకటో పాదంలో ఒక వ్యక్తి పుట్టాడు. ఈ వ్యక్తిని చంద్రుడు బాధిస్తుంటాడు. చంద్రుడు దశాంతర దశలో బాధిస్తాయి.
ప్రత్యంతర దశలు బాధిస్తూ ఉంటాయి. రెండో, ఆ చంద్రుడు వాళ్ళ లగ్నత ఏ ఏ భావాలకు ఆధిపత్యం వస్తాడో ఆ బాధ ఉంటుంది. కారకత్వాలకు సంబంధించిన బాధ ఉంటుంది. ఇవన్నీ మానసిక బాధలు ఉంటాయి. వీళ్ళకి పరిహారం చెప్పొచ్చు మనం. ఇది ఆజన్మ పరిహారం అని కూడా చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఎలా చెప్పాలి మనకి వీళ్ళకి ఆ పరిహారం అంటే దశల్లో ఎక్కువ ఉంటుంది, దశ అంతర్దశలు నడుస్తున్నప్పుడు. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే ఒక అన్నం ముద్ద, ఫస్ట్ అన్నం ముద్దను తీసుకుంటాం ప్రతిరోజు. దాంట్లో కొంచెం పాలు కొంచెం చక్కెర వేసి ఒక చిన్న ముద్ద చేయటం. వాళ్ళ అరిచే ముద్ద ఎంత ఉంటుందో వాళ్ళ చేయి బట్టి, పరిమాణాన్ని బట్టి వాళ్ళ చేతికి ఎంత అన్నం వస్తుంది ఒక ముద్దలోకి, ఆ ముద్ద తీసుకోవాలి. తీసుకున్నాక ఏం చేయాలి, దీన్ని అంతా వేసిన తర్వాత మనకు వీలైతే దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేయటం, 3 ప్రదక్షిణలు చేయటం. అతను అన్నం ముద్ద చుట్టూ ప్రదక్షిణలు చేసి దాన్ని తీసుకెళ్ళి ఆ ఇంటికి వాయువ్య మూలం పెట్టాలి. ఇంకా అక్కడ పక్షులు గిక్షులు చేమలు గేమలు పెట్టలు పురుగులు ఏవి తినేస్తాయి. ఇట్లా వాళ్ళకి పరిహారం అనేది జరిగిద్ది, చంద్ర పరిహారం అని చెప్పేసి చెప్పాలి. అది ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు చంద్రుడు కాబట్టి. ఇప్పుడు ఇన్ కేసు అతను ashwini nakshatra ఒకటో పాదంలో పుట్టాడు. ఈ ఒకటో పాదంలో పుట్టి అతను మేషలగ్న జాతకుడు అయ్యాడు అనుకోండి. ఇతనికి ఏంటి, మాతృ సంబంధమైన ఇబ్బందులు ఉంటుంది, తల్లి వల్ల మానసిక ఇబ్బందులు ఉంటుంది, తల్లి ఇబ్బందులు పడుతుంది. ఇది అశ్విని ఒకటో పాదం పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే తల్లి ఇబ్బందులు పడిద్ది. ఇతనికి మానసిక ఇబ్బందులు తల్లి వల్ల ఉంటాయి. ఎవరికి? మేషలగ్న జాతకులు. గృహ సంబంధమైన ఇబ్బందులు ఉంటాయి, గృహ సంబంధమైన మానసిక అశాంతి నడుస్తుంది. వీళ్ళకి చంద్ర పరిహారం చెప్పాలి మనం. అదేంటి, ఒకటో పాదం పుట్టిన ప్రతి ఒక్కళ్ళు చంద్ర పరిహారం చేయాలి. ఇన్ కేసు వాళ్ళ వృషభ లగ్నంలో పుట్టారు, ఈ చంద్రుడు వాళ్ళకి ఎలాంటి బాధలు పెడతాడు? ట్రావెలింగ్లో బాధలు పెడతాడు, కనిష్ట సోదర వర్గంతో బాధలు పెడుతుంటాడు, కమ్యూనికేషన్లో బాధలు వస్తాయి, డాక్యుమెంటేషన్స్లో బాధలు వస్తాయి, ఈ టైప్ ఆఫ్ బాధలు ఎక్కువ పడుతుంటారు. అదే మిథున లగ్న జాతకుడు అయ్యాడు అశ్విని ఒకటో పాదంలో పుట్టి, ఇతనికి ఫైనాన్షియల్ బాధలు ఎక్కువ ఉంటాయి, కుటుంబపరమైన ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కొంటాడని చెప్పాలి. వీళ్ళకి చంద్ర పరిహారం చేస్తే కనుక ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. మీరు బ్లైండ్గా చెప్పొచ్చు, మీరు అశ్విని ఒకటో పాదం కాబట్టి మీకు చంద్రుడు బాగోడండి, చంద్రుడికి ఇలాగా పరిహారం చేసుకోండి. సోమవారం సోమవారం ఏకాదశి రుద్రాభిషేకాలు చేసుకోవచ్చు వాళ్ళు శివాలయంకి వెళ్ళి, అది బాగానే ఉంటుంది. ఇన్ కేసు కర్కాటక లగ్న జాతకుడే అనుకోండి, ashwini nakshatra ఒకటో పాదంలో బట్టి, ఇతనికి ఏంటంటే ఆరోగ్యపరంగా ఎప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటాడు, మానసిక ఇబ్బందులు, కొంచెం హెడేక్ వస్తూ ఉంటుంది, చంచల మనస్తత్వం ఉంటుంది, స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేడు, చాలా రకాల ఇబ్బందుల్లో ఉంటాడు అని చెప్పాలి మనం. ఇది ఈ అశ్విని ఒకటో పాదం కర్కాటక లగ్నంలో కూడా.
అదే సింహలగ్నంలో పుట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి నిద్రే ఉండి చావదంటాం. స్లీప్లెస్ నైట్స్ ఎక్కువ గడుపుతారు సింహలగ్నం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి చంద్రుడు ద్వాదశాధిపతి అవుతున్నాడుగా, ఖర్చుకు కావాల్సిన డబ్బులు కానీ వాటికి కానీ వీటికి కానీ ఇబ్బందులు పడుతుంటారు అని చెప్పాలి. తల్లికి కూడా ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పాలి. ఇంకా మనం చూసుకున్నాం అనుకోండి, ఇంకా అశ్విని పుట్టాడు ఒకటో పాదంలో. ఈ వ్యక్తి మనకి కన్యా లగ్నంలో పుట్టాడు. కన్యా లగ్న జాతకులకి ఎలాంటి బాధలు అనుభవిస్తారు? ప్రాఫిట్స్కి సంబంధించిన బాధలు ఎక్కువ అనుభవిస్తుంటారు. రెండోది సెల్ఫ్ సెంటర్డ్ పర్సన్స్ అవుతుంటారు వాళ్ళు. నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది మానసికంగా, అర్థమైందా? తల్లి కూడా ఎక్కువ ఇబ్బందులు పడుతూ ఉంటుంది. గృహ సంబంధమైన ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ఇది అశ్విని ఒకటో పాదంలో పుట్టి కన్యా లగ్న జాతకులు. తులాలగ్న జాతకుల పరిస్థితి ఏంటి? ఇక్కడ కెరీర్లో ప్రాబ్లం, ఇన్సెక్యూరిటీ ఉంటుంది, కెరీర్ సెట్ అవ్వదు వీళ్ళకి. అశ్విని ఒకటో పాదంలో పుట్టారు తులాలగ్న జాతకుడు, కంప్లీట్ కెరీర్ కొలాప్స్ అవుతుంది. ఏ స్థిరమైన జాబ్ ఉండదు, అసలు ఉద్యోగం మీద వస్తుందా లేదా, నా వృత్తిపరమైన మానసిక ఇబ్బందులు ఏంటని చెప్పి ఇలాగ మానసికంగా చాలా బాధలు పడుతుంది. వీళ్ళకి ఇవ్వాల్సిన పరిహారం మీరు చంద్ర పరిహారం ఆల్రెడీ ఫస్ట్లో చెప్పాం కాబట్టి పరిహారం మనం ఆ పరిహారాన్ని పాటించండి అని చెప్తే కనుక వీళ్ళకి సెట్ అవుతుంది. ఇన్ కేసు వృశ్చిక లగ్న జాతకులు అశ్విని ఒకటో పాదంలో పుట్టారు. మనం మామూలుగా ఏంటి వృశ్చిక లగ్నం అంటే మీకేంటండి బాగా చంద్రుడు నవమాధిపతి భాగ్యాధిపతి అవుతాడు, చంద్రదశ మహా బాగుంటుంది అంటారు. అస్సలు బాగోదు వాళ్ళు. ఎందుకు? అశ్విని ఒకటో పాదంలో పుట్టాడు, వీళ్ళకి చంద్రుడు బాధ పెడుతుంటాడు. వృశ్చిక లగ్న జాతకులే భాగ్యాధిపతే, ఎవరి వల్ల బాధలు అనుభవిస్తారు వీళ్ళు? తండ్రి వల్ల అనుభవిస్తారు బాధలు, గురువుల వల్ల బాధలు అనుభవిస్తుంటారు. మానసిక ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి వాళ్ళకి తండ్రి వల్ల, భాగ్యానికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి మానసికంగా. భాగ్యాధిపతి అయినప్పటికీ కూడా చంద్రుడు బాధ పెడతాడు. ఎందుకు బాధ పెడుతున్నాడు అంటే వీళ్ళు అశ్విని ఒకటో పాదంలో పుట్టారు కాబట్టి వీళ్ళకి మనం చంద్ర పరిహారం చెప్పాలి ఒకటో పాదం వాళ్ళకి. అదే ధనుర్లగ్నంలో పుట్టారు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ ఎక్కువ బాధపడుతుంటారు, సంతానం సంబంధించిన బాధలు ఎక్కువ పడుతుంటారు. ఎందుకంటే చంద్రుడు బాధ పెడుతుంటాడు. తులాలగ్నం వాళ్ళకైతే భార్య ఇబ్బంది పెట్టింది అని చెప్పొచ్చు, కెరీర్లో ఇబ్బందులు ఉంటాయని చెప్పొచ్చు. ధనుర్లగ్నం వాళ్ళకేమో అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి లైఫ్లో, ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది, ఎందుకు వస్తుందో తెలియదు ఆ సమస్య, అర్థమైందా? ఒక రకమైన మానసిక అభద్రత అనేది ఎప్పుడు ఉంటుంది వీళ్ళకి. ఎందుకు? అశ్విని ఒకటో పాదంలో పుట్టారు వీళ్ళు ధనుర్లగ్నం జాతకులు.
ఇంకా మనకి మకర లగ్న జాతకులు అంటే వీళ్ళు డిఫాల్ట్గా వాళ్ళ స్పౌస్తో బాధలు పడతారని చెప్పాలి. స్పౌస్ ఇబ్బందులు పెట్టింది అని చెప్పాలి, మానసిక ఇబ్బందులు. ఎందుకంటే సప్తమాధిపతి అవుతున్నాడు చంద్రుడు. వీళ్ళు పుట్టిందేమో అశ్విని ఒకటో పాదంలో, వీళ్ళ బాధ పెట్టేది చంద్రుడు. అంటే వీళ్ళకి కూడా చంద్ర పరిహారం ఒకటే, ఒకటో పాదం వాళ్ళందరికీ ఒకటే పరిహారం, చంద్ర పరిహారం. అది చూడండి, ఒక్కొక్క లగ్నానికి డిఫరెంట్ డిఫరెంట్ బాధలు ఉంటాయి, అందరికీ ఒకటే బాధ ఉండదు. మళ్ళీ ఒకటో పాదంలో పుట్టాడు చంద్రుడు వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నాడు, అందరికీ ఒకే రకమైన ఇబ్బంది వచ్చిందని చెప్పడానికి లేదు, డిఫరెంట్ ఇబ్బందులు ఉండే వాళ్ళ లగ్నాలతో. అర్థమైందా? అదే కుంభలగ్నంలో పుట్టాడు, పెట్ యానిమల్స్ వల్ల ఇబ్బందులు పడుతుంటాడు, వాళ్ళ కింద పనిచేసే నౌకర్ల వల్ల ఇబ్బంది పడుతుంటాడు, లోన్స్ వల్ల ఇబ్బందులు పడుతుంటాడు. వాళ్ళు లోన్స్ చేయకూడదు, చేస్తే కనుక వాళ్ళు లోన్ నుంచి బయటకు రాలేరు. అనారోగ్య సమస్యలు ఎప్పుడు ఏదో ఒకటి వెంటాడుతూ ఉంటుంది. అందులో జల సంబంధమైన అనారోగ్య, కఫం అనేది ఎక్కువ, కఫ ప్రకృతి అనేది ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటుందని చెప్పాలి కుంభలగ్న జాతకులు. మీన లగ్న జాతకుల పరిస్థితి ఏంటి ఇక్కడ? వీళ్ళు సంతానానికి సంబంధించిన ఇబ్బందులు పడతారు. అశ్విని ఒకటో పాదం పుట్టారు, మీన లగ్న జాతకులు. సంతానం కలగకపోవచ్చు, కలిగితే సంతానం వల్ల మానసిక ఇబ్బంది. అంటే ఈ రకాల ఇబ్బందులన్నిటికి కారణం ఏంటంటే వీళ్ళు అశ్విని ఒకటో పాదంలో పుట్టారు కాబట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టేది ఎవరన్నా ఉండారంటే కనుక చంద్రుడు, చంద్రుడి యొక్క పరిహారం చేసుకోవాలి వీళ్ళు అని. ఓకేనా? ఇలా మీరు ద్వాదశ లగ్నాల్లో డిఫరెంట్ బాధలు వస్తాయి కాబట్టి వీళ్ళకి ఇచ్చే పరిహారం మనం చంద్ర పరిహారం. Okay, thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక Astrominds ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు అక్కడ బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది. ఈ ఐకాన్ బటన్ క్లిక్ చేస్తే కనుక నేను చేసే ఎవ్రీ వీడియో అనేది మీకు అలర్ట్స్ రూపంలో వస్తుంటుంది. Thank you very much.